డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్లో తీసి విధి విధంగా విద్యారంగా ఖచ్చితంగా ఖజానా ఇట్లా అంటారు కదా, అట్లా చేద్దాం.
ఖజానా జ్యువెలరీ. అక్క నువ్వొక జ్యువెలరీ, నేనొక జ్యువెలరీ చేద్దాం.
ఆ, చేద్దాం చేద్దాం. సో హాయ్ ఫ్రెండ్స్, ప్రమోషన్స్ ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, ఫ్రీగా చేసేస్తాము. ఓన్లీ ఓన్లీ కొద్ది మందికి, Limited people మా first five members.
ఏయ్! Limited.
Okay, yeah first five members.
Yeah! First five.
తిన్నారా అక్క అండ్ అన్నయ్య అండ్ ఏం కర్రీ?
అన్నయ్య తిన్నాడు. బట్ నేను తినలేదు. తిందాం. కర్రీ క్యాప్సికమ్ చేద్దాం అనుకుంటున్నాను. అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. చేయడమే ఇంకా.
సో ఈ లైవ్ అయిపోయినాక మనం ఆఫీస్కి వెళ్దాం.
బాగుంది రాజీ. ఆ! అవునక్క. ఎందుకంటే ఫస్ట్ టైమ్ కదా మనం అంత హెవీగా రెడీ అవ్వడం. నిన్న పెళ్ళికి కూడా అంత హెవీగా రెడీ అవ్వలేదక్క. మా పెళ్లి ఫోటోస్ ఆహ్, మా ఫిఫ్త్ ఇయర్‌లో మా ఫిఫ్త్ యానివర్సరీ రోజు మేము వీడియో పెడతాం చూడండి.
మా పెళ్ళి మా పెళ్ళి క్యాజువల్గా అయిపోయింది.
అసలు ఎంత సింపుల్‌గా ఉంటామో. కానీ నిన్న మాత్రం చాలా
మా పెళ్లి వల్ల పది లక్షలు ఖర్చు అవుతుంది. దానివల్ల అదే పెళ్ళికి పెట్టే ఖర్చు ఆ పదివేలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటే నీ కొడుకు ఫ్యూచర్ బాగుంటుంది
ఫ్యూచర్ బావుంటది. ఎందుకు ఆ టెన్ లాక్స్ వేస్ట్ చేసుకునేది?
అనేది నా ఒపీనియన్ అనమాట.
హ్మ్.
అలానే కంటిన్యూ చేయి రాజీవ్ ఉదయ్ బాగాలే
ఆ! రా ఉదయ్ బాగాలేదన్నా పట్టించుకో పట్టించుకోను.
తీసుకోకు.
ఆయన అన్నాడు, "ఏంటి నువ్వు ఏదో ఖజానా జ్యువెలరీ యాడ్ చేసినట్టు చేసావు" అని అన్నాడు. ఆ! హ్యాపీయేలే అనుకున్నా.
అంటే ఒకళ్ళు ఉండాలి కదా చెప్పనీకి. Good suggestion bro.
Good suggestion bro. అంతే, అంతే, అంతే బ్రో. ఇవాళ ఇంగో చుట్టాలు ఎలా ఉంటారు తెలుసా? మనం మంచిగుంటే మన దగ్గరుంటారు. లేదంటే మనం కొంచెం డౌన్ అయినా సరే మనల్ని పట్టించుకోరు. అమ్మో! వీళ్ళు కాల్ చేసినా కూడా ఏం అవసరం చేశారు అన్నట్టు బిల్డప్ ఇస్తారు. అలాంటోళ్ళ కోసం మనం అంతంత పెద్ద ఖర్చులు పెట్టుకొని మ్యారేజ్ చేసుకోని అవసరం లేదు. ఏదో మన తృప్తి కోసం చేసుకున్నామా, ఏదో అట్లా పె అందరికి కొంతమందికి చెప్పుకున్నామా అట్లా ఉండాలి అంతే.
నేనేమంటా అంటే నీ దగ్గర కోటి రూపాయలు ఉన్నప్పుడు పది లక్షలు ఖర్చు పెట్టు, నీ దగ్గర పది లక్షలు ఏమంటే లక్ష ఖర్చు పెట్టు, లక్ష ఏమంటే అసలు ఖర్చు పెట్టకు.
అసలు ఖర్చు పెట్ట
ఉమ్, అది నా ఫిలాసఫీ.
మేమైతే చాలా సేవింగ్స్, సేవింగ్స్ చాలా చేసేది మేము. అంటే ఆహ్, ఆది కోసం. మాకంటూ ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది గదా! ఆది కోసం.
యాక్చువల్గా డబ్బులుంటే రోజా వాళ్ళ చిట్టీలనే రో చిట్టి చేసేది, కానీ లేవు.
<chuckles>
అంతే రాజు, తగ్గొద్దు.
తగ్గొద్దు. అంతే అక్క. అంతే, అంతే.
ఏ దొంగ
ఇది సేమ్ చేస్తారు.
చెయ్యి చెయ్యి.
ఓకే.
సో ట్రైన్ ఆట ఆడుతున్నంట Arjun.
<chuckles> Train game ఆడుతున్నాడంట Aadi. Definitely I too follow.
Definitely
Okay. Okay. Om Prasad follow అవ్వండి.
followers followers on our channel.
Videos అన్నీ చూడండి. లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయండి.
మీ వాళ్ళకు కూడా చూపించండి అండ్ సపోర్ట్ చేయండి.
హ్మ్.
ఇట్లానే సపోర్ట్ చేసి ఇట్లే మంచి కంటెంట్ ఇస్తామన్నమాట.
హ్మ్. కంటెంట్ ఇస్తా.
Dilip K,
Hi Dilip.
hi Dilip.
Dilip మన క్లాస్ దిలీపా ఉదయ్?
కాదు, హాయ్ దిలీప్, ఎక్కడి నుంచి?
కాదా? హాయ్ దిలీప్, ఎక్కడి నుండి?
బాగున్నారా?
W.
Let's go and Spider-Man light.
ఈరోజు work from home అదికి Om Prasad.
Traffic light.
Vijayawada.
Vijayawada.
Red,
Hi అండి. హాయ్ దిలీప్
హాయ్
green, go, stop.
గారు. Hi అండి. Uday Krishna three sixty five ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెండి వెళ్ళి కంటెంట్ అంతా చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
దిలీప్, విజయవాడలో ఎక్కడ?
The driver is coming.
కర్రీకి ఇలా ముందే ప్రిపరేషన్ చేసుకుంటున్నారో అలాగే లైఫ్ కూడా ముందే ప్రిపేర్ అయ్యి ఉండాలి అక్క. మీరు ఇలానే ఫుల్ సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నా. నా హార్ట్, నేను హార్ట్ఫుల్గా మీరు సక్సెస్ అవ్వాలని.
Thank you, thank you Lilly, thank you.
Thank you Lily. అగో అక్క హాయ్ చెప్తుంది లిల్లీ నీకు.
Thank you, thank you.
Vijayawada పక్కన నూజివీడు. నిన్న మాకు స్టైలిష్ స్టార్ అర్జున్ పరిచయం అయ్యిండు. సో ఈ స్టడింగ్ ఇన్ ఐఐటి నూజివీడు అనమాట, ట్రిపుల్ IT Nuzvid. So ఆయనతో మాట్లాడినాం. నువ్వు అన్న సిక్ లీవ్ అన్న. హే ఓం ప్రసాద్ సిక్ లీవ్ నేను కూడా పెడదాం అనుకున్నా ఓం ప్రసాద్, కానీ ఆప్షనల్ ఉంది ఈరోజు పెట్టుకోవచ్చు, కానీ నేనే పెట్టలే. పోదాంలే మళ్ళీ ఎందుకు, వర్క్ ఉంది కొంచెం, అది ఫినిష్ చేయాలి. మళ్ళీ ఈ టైంలో సిక్ లీవ్ అంటే బాగుండదు. Feb fourteen Advait birthday, so we want to celebrate. Yeah అందుకే
No traffic light.
So మా దగ్గర నియర్ బై ఏబిఎస్ ఉంటుంది, సో దాంట్లో సెలబ్రేట్ చేద్దామని ఫ్రీ కేక్ ఇస్తారనమాట.
ఎస్, ఫ్రీ కేక్ ఇస్తారు.
సో అందుకని
అది కోసం,
రేపటి కోసం, మా ఆదిగాని కోసం, ఆదిగాని కోసం, ఆది ఫ్యూచర్ కోసం.
రేపటి కోసం, అది ఫ్యూచర్ కోసం.
లిల్లీ ఏం చేస్తున్నావు?